అందరికీ నమస్కారం అండి నిన్నటి నుంచి సోషల్ మీడియాలో ఒక వాయిస్ మెయిల్ వాయిస్ వైరల్ అవుతుందండి దీనిలో ఏంటంటే మూర్తి అనే హెడ్ కానిస్టేబుల్ నర్సరాపేట రూరల్ పోలీస్ స్టేషన్ లో పనిచేస్తున్నా అని ఒక అతనికి ఫోన్ చేసి వాళ్ళ ఆవిడ ఐడిబిఐ బ్యాంక్ లోన్ తీసుకుంది అని చెప్పి అతని మీద అసభ్యకరంగా మాట్లాడాడు అని చెప్పని దీని మీద ఒక వీడియో వైరల్ అవుతుందండి ఆడియో ఆడియో వైరల్ అవుతుంది దీనిలో మూర్తి అనే హెడ్ కానిస్టేబుల్ ఎవరు కూడా నర్సరాపేటలేదు మేము అతని ఫోన్ నెంబర్ అయ్యి సిడిఆర్ లో పెట్టామండి అతని లొకేషన్ అయ్యి చూసుకుంటున్నాము చూసి అతన్ని వెంటనే అతను ఫోన్ నంబర్ వచ్చేసి నైన్ ఫైవ్ జీరో ఫైవ్ త్రీ ఫైవ్ సిక్స్ డబల్ ఎయిట్ నైన్ అండి ఈ నెంబర్ నుంచి కాల్ చేస్తున్నాడు మేము ఈ నెంబర్ ట్రేస్ చేస్తున్నాము అతను త్వరలో పట్టుకుంటామండి ఇతను ఫేక్ కాల్ అండి అన్ని అబద్దాలు అతను మూర్తి అనే హెడ్ ఎవరు లేరు పని చేయట్లేదు నర్సరాపేట ఆ నెంబర్ కూడా ఫేక్ నెంబర్ అండి ఇది డిసెంబర్ లో తీసుకున్నాడు ఈ ఫోన్ నెంబరు ట్రేస్ చేస్తాం పట్టుకుంటాం చట్టపరంగా చర్యలు తీసుకుంటామండి ఇటువంటి ఎవరు కూడా నమ్మొద్దు ఏదైనా ఉన్నా గానీ మీరు ల్యాండ్ ఫోన్ కానీ పోలీస్ స్టేషన్ లేదంటే ఎస్ఐఆర్ గాని నాకు గాని ఫోన్ చేసి చెప్పొచ్చు వదంతులు ఏం నమ్మొద్దండి బ్యాంక్ సంబంధించి అసలు మేము ఎవరు కూడా అట్లా కాల్ చేయము పోలీస్ స్టేషన్ నుంచి ఇదంతరూ గమనించాలని మన చెప్తున్నానండి